నమస్కారాలు.
ఏదది ప్రెస్ నోట్.
రేపు జనవరి 30, 31 తేదీల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా ప్రస్తుత దేశంలో, రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితుల మీద పార్టీ ఆధ్వర్యంలో ఈవేళ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాం. ఈ సమావేశంలో సిపిఐ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి జేవి సత్యనారాయణమూర్తి గారు మాట్లాడతారు. ఇప్పుడు సత్యనారాయణమూర్తి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. నాతో పాటుగా ఈ పత్రికా విలేకరుల సమావేశంలో జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ ఏ విమల, అదేవిధంగా
జాతీయ కార్యవర్గ సమావేశాలు ఈ నెల 30, 31 తేదీల్లో
ప్రేమ వైరస్తుంది.
ఇక్కడ విశాఖపట్నంలోనే నిర్వహిస్తూ ఉన్నాం. మా పార్టీ శతవార్షికోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ సమావేశాలకి ఒక ప్రాముఖ్యత ఉంది. దాంతోపాటు ఈ సంవత్సరంలోనే మా పార్టీ మహాసభలు, అది క్షేత్రస్థాయి నుంచి అఖిల భారత స్థాయి దాకా పార్టీ మహాసభలు కూడా నిర్వహించుకోబోతున్నాం. చండీగఢ్లో సెప్టెంబరు 21, 25 తేదీల్లోని ఆ జాతీయ మహాసభ అక్కడ జరగబోతూ ఉంది. దానికి ముందు రాష్ట్ర మహాసభలు, జిల్లా మహాసభలు, మండల శాఖ మహాసభలన్నీ కూడా పూర్తి చేసుకొని ఆ వైపు వెళ్తాం. దాని మీద విధి విధానాలు రూపొందించడం కోసం ఇక్కడ 2 రోజుల పాటు జాతీయ కార్యవర్గం జరుగుతూ ఉంది. జాతీయ నాయకులు పార్టీ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ రాజాతో పాటు మొత్తం కార్యవర్గ సభ్యులందరూ కూడా హాజరవుతున్నారు. దానికి తగిన విధంగా ఈ నగరంలో ఆతిథ్యం ఇస్తున్నాం కాబట్టి నగర ప్రజలు అందరూ సహకరించాలి. పత్రికా మిత్రులు కూడా అది కవరేజ్కి సహకరించాలని చెప్పని కోరుకుంటున్నాం. ప్రధానంగా విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేశారు. ఆయన వ్యక్తిగత విషయం, మేమేమి దాని మీద వ్యాఖ్యానం చేయదలుచుకోలేదు. కానీ ఆయన దాదాపు ఒక 8 సంవత్సరాల పాటు విశాఖ లేకపోతే ఉత్తరాంధ్రకి బాధ్యులుగా ఆయన వ్యవహరించినటువంటి క్రమంలోని ఇక్కడ అనేక భూదందాలు కానీ ఇవన్నీ కూడా నడిచాయి.
దీని మీద గతంలో పురంధేశ్వరి గారు విచారణ జరిపించమని చెప్పని సిజేఐకి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా ఒక లేఖని రాశారు, ఆయన చేసిన అక్రమాలు వాటి మీద. ఉదాహరణకి మనం తీసుకుంటే రాడిసన్ బ్లూ మనకు తెలుసు, గతంలో కార్తీక వనం ఉండేది. అక్కడ కార్తీక వనాన్ని తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళే ప్రైవేటు వాళ్ళకి అభివృద్ధి చేసుకోవడానికి అప్పచెప్తే అప్పుడు పూర్తి కాలేదు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని బెదిరించి అందులో వాటాలు కొట్టేశారన్నది అందరికీ తెలుసు. ఇప్పుడు రాడిసన్ బ్లూ అని చెప్పని పెద్ద ఎత్తున రిసార్ట్స్ ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. అలాగే పైన బే పార్కులో కూడా వాటాలు తీసుకున్నారని చెప్పని. ఇప్పుడు ఇదంతా ఒక సంస్కృతి వచ్చేసింది. ఎవరు అధికారంలోకి వస్తే అప్పుడు దాకా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రతిపక్షంలో ఉంటున్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే వాళ్ళని వీళ్ళు పార్టీలో కలుపుకోవడం కానీ, ఇది కొత్త సంస్కృతి. ఈ సంస్కృతి బీజేపీ నుంచి ప్రారంభమైంది ఈ దేశంలో. ఈ రకమైనటువంటి సంస్కృతికి బీజేపీ ఆద్యం. బీజేపీతోనే ప్రారంభమై వాళ్ళు బీజేపీ ఇతర పక్షాల్లో ఉంటే అవినీతి పరులు. ఆల్ ఆఫ్ అ సడన్ ఒక్కసారి కాషాయ తీర్థం పుచ్చుకోగానే, ఆ కండువా కప్పుకోగానే నీతిమంతులు అయిపోతున్నారు. ఈ రోజుని మన తెలుసు, మన దగ్గర నుంచి అనకాపల్లి నుంచి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధి, లేకపోతే విజయవాడ పశ్చిమ నుంచి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు, వీళ్ళంతా కూడా గతంలో తెలుగుదేశంలో ఉన్నప్పుడు వీళ్ళ మీదే బీజేపీకి చెందినటువంటి నాయకులు అనేక అవినీతి ఆరోపణలు, కుంభకోణాలకు పాల్పడ్డారని చెప్పని చేశారు. వాళ్ళు ఒక్కసారిగా బీజేపీ తీర్థం పుచ్చుకోగానే మంచి వాళ్ళు అయిపోయి ఈరోజు బీజేపీలో సీనియర్ నాయకులుగా చలామణి అవుతున్నారు, మళ్ళీ ప్రజాప్రతినిధులుగా ఎన్నికయ్యారు. అదే వరవడిలోని గత వైసీపీ ప్రభుత్వం హయాంలోని ఈ రకమైనటువంటి బెదిరింపులు, దందాలు చేసి కబ్జాలు చేసి, ఇప్పుడు మనకి తెలుసు కాకినాడ పోర్టు, సీపోర్టుది ఎలా తీసుకున్నారు. ఇప్పుడు ఒక్కసారికే దాని మీద విచారణ ప్రారంభించగానే ఈయన రాజీనామాకి ముందే వాళ్ళు మొత్తం తిరిగి మళ్ళీ కేవీ రావు గారికి పోర్టును అప్పగించడం, ఆ పద్ధతిలో సరెండర్ అయిపోయేటటువంటి పరిస్థితి. ఇవన్నీ ప్రజల ఆస్తులు. ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వం 5 సంవత్సరాల పాటు ప్రజల ఆస్తికి ట్రస్టీలుగా ఉండాలి. వాళ్ళకి చేత అయితే దాన్ని అభివృద్ధి చేయాలి, లేకపోతే కనీసం అవి అన్యాక్రాంతం కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదంతా మాదే అని చెప్పని వాళ్ళకి నచ్చినటువంటి పద్ధతుల్లో ప్రజా ఆస్తుల్ని లూటీ చేసే పద్ధతుల్లో వ్యవహరించారు. అలా వ్యవహరించిన వాళ్ళకి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కొమ్ము కాస్తూ ఉంది. గత ప్రభుత్వ హయాంలోనే అధికారాన్ని అడ్డు పెట్టుకొని విజయసాయి రెడ్డి గారు ఇక్కడ అనేక రకాల దందాలకు పాల్పడ్డారు. మనకు తెలుసు, దస్పల్లా హిల్స్ 22A కింద ఉండి దాన్ని 22A నుంచి బయటికి తీసేసి వాళ్ళతోని లాలూచిపడి దాని మీద పెద్ద వ్యాపారం జరిగింది. ఆ తర్వాత ఈరోజు జాలర్పేట ఆ ప్రాంతాన్ని కూడా కబ్జా చేయడానికి దాన్ని 22A కింద పెట్టి ఇదంతా ప్రభుత్వ భూమి అని చెప్పని ఒక ప్రయత్నం చేశారు. ఇప్పుడు ప్రభుత్వం మారిపోయింది కాబట్టి అదేం ముందుకు వెళ్ళట్లేదు అనుకుంటా. అలాగే కాపుల ఉప్పాడ దగ్గర ఒక 100 ఎకరాల భూమిని ఆయన పరం చేసుకున్నాడని, అలాగే వాళ్ళ అమ్మాయికి తర్లువాడ దగ్గర, ఆనందపురం మండలం తర్లువాడ దగ్గర కూడా సర్వే నెంబరు 1లోని ఏదో అంతర్జాతీయ విద్యాలయాన్ని ఒకటి పెట్టడానికి భూములు కేటాయింపు చేయడం కానివ్వండి, ఇవన్నీ చేశారు. అనేక దందాలు 7 నెలలు 8 నెలలు అవుతుంది. ఈ రాష్ట్రంలో గతంలోని విశ్వవిద్యాలయాల వీసీల నియామకం మనం చూసాం. విద్యాలయాలు అనేవి రాజకీయాలకు అతీతంగా భవిష్యత్తు తరాన్ని తీర్చిదిద్దేటటువంటి పద్ధతిలో వ్యవహరించాల్సినవన్నీ కూడా రాజకీయ కేంద్రాలుగా చేసింది గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం.
ఎంత లెక్క దొరికే.
వైసీపీ ప్రభుత్వ పెద్దల యొక్క జన్మదినాలు జరుపుకోవడమే వీసీల యొక్క బాధ్యత అన్నటువంటి పద్ధతుల్లో వీసీలు కూడా ఆ రోజు వ్యవహరించారు. సరే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళంతా రాజీనామాలు చేసి, ఇది ఒక కొత్త చరిత్ర, రాజీనామాలు చేసి ఇళ్ళకపోయారు. ఇప్పటికి ఒక్క విశ్వవిద్యాలయానికి కూడా వైస్ ఛాన్సలర్ని అపాయింట్ చేయగలిగినటువంటి పరిస్థితి లేకుండా పోయింది. మానవ వనరుల శాఖ మంత్రి గారు కదా ఇప్పుడు మన లోకేష్ బాబు గారు,
చేస్తున్నా కదా.
ఏమి చేస్తున్నారు? ఎన్నాళ్ళు పడుతుంది మీకు? రెండోది, ఇంకొక ఆరోపణ కూడా ఉంది. ఈ సెర్చ్ కమిటీలోని ఎవరిని పెట్టారు మీరు? ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న విశ్వవిద్యాలయాలకి ఉపకులపతులు నియమించడానికి, సెర్చ్ చేయడానికి ప్రైవేటు విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి ఆచార్యుల్ని సెర్చ్ కమిటీలో పెట్టారు. మన దగ్గరే ఉంది. వాళ్ళకి ఎంత అనుభవం ఉంది, వాళ్ళు ఎవరికి యూజీ స్కేల్స్ రావు, ఏం బాధ్యత ఉండదు.
చూసారా?
ఆయనకు కోపం వచ్చినా ఈయనకు కోపం వచ్చినా వెళ్ళిపోవలసిన పరిస్థితి.
చేశారా? ఓకే, రాయే కదా
వాళ్ళకేమీ కన్సర్న్ ఉండదు విద్య పట్ల, విద్యార్థుల పట్ల, ఆ సంస్థ పట్ల, దాని అభివృద్ధి పట్ల.
ఓకే, వస్తుందండి.
ఎందుకంటే లాభాపేక్షతో పనిచేసే ప్రైవేటు విశ్వవిద్యాలయాలు, అందులో ఉన్న వాళ్ళని ఎలా మీరు పెడతారు సెర్చ్ కమిటీలో?
నా వస్తుంది.
రెండోది, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలు దాదాపు నాకు తెలిసి ఏ విశ్వవిద్యాలయంలో ఆచార్యులు లేరు, అందరూ రిటైర్ అయిపోయారు, వయసులు అయిపోయాయి.
అంతే, నీకు పోటీ.
నియామకాలు అది చాన్నాళ్ళ నుంచి ఆగిపోయాయి. దాదాపు 20 సంవత్సరాల నుంచి నియామకాలు లేకపోవడం వలన ఈరోజు అంతా కూడా కాంట్రాక్ట్ బేస్లోనే వాటిలోనే పనిచేస్తున్నటువంటి వాళ్ళే ఉన్నారు. ఇటువంటి సమూలంగా క్షాళన చేసి దాన్ని మళ్ళీ తిరిగి పునర్నిర్మాణం చేసేటటువంటి పద్ధతుల్లో బాధ్యతలు నిర్వర్తించాల్సినటువంటి వైస్ ఛాన్సలర్ని ఈ రోజు దాకా మీరు నియమించకుండా ఆ వైస్ ఛాన్సలర్ని ఎంపిక చేసేటటువంటి బాధ్యత ప్రైవేటు డీమ్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్స్తోని మీరు ఏర్పాటు చేస్తే ఏ విధంగా మీరు ఉన్నత విద్యని పటిష్టం చేస్తున్నారనేది, చేయడానికి ప్రయత్నం చేస్తున్నారన్నది ఈరోజు ప్రజల ముందు ఒక ప్రశ్నగా మిగిలిపోయేటటువంటి పరిస్థితి ఉంది.
బాగుంది. ఏంటండి?
అందుకని మేము కోరేది ఏంటంటే అర్హులైనటువంటి వాళ్ళని సెర్చ్ కమిటీలో వేయండి. దానితో పాటు మీరు విశ్వవిద్యాలయాల ఉపకులపతుల నియామకం కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల్ని, వీళ్ళంతా ఏదో ఇక్కడ వాళ్ళు ఎవరు పనికిరారు అన్నట్టు
ఏమన్నా బాగున్నాయా?
బయట ఉన్నటువంటి విద్యా సంస్థలు ఐఐటీల్లోనూ వాటిలోనూ ఉన్నటువంటి వాళ్ళని తీసుకొని రావడం అన్నది కూడా సరైనది కాదు.
పాత్ర పంపితే పెడతాను అంతే.
కాబట్టి మేము విశ్వవిద్యాలయాలు ఉన్నత విద్యని కూడా మీరు పరిరక్షించేటటువంటి పద్ధతుల్లో ప్రజలకు ఒక విశ్వాసం కలిగించేటటువంటి పద్ధతుల్లో వ్యవహరించాలని చెప్పని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అయిపోతుంది.